అన్న, కొద్దిగా ఒకసారి వన్ మినిట్.
మేడం గారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరు పెట్టారు? ఎంతమందిని పెట్టారు? డిపార్ట్మెంట్ కదా. అమ్మ, దయచేసి వెనక్కి వెళ్ళు. వెనక్కి వెళ్ళు. అమ్మ, వెనక్కి రండి, అటు తిరిగినట్టు. అటు తిరిగినట్టు, అటు తిరిగినట్టు.
సార్, సార్, మీరు కొంచెం పక్క వచ్చేయండి సార్. ఒక్క నిమిషం సార్.
కొంచెం కొంచెం జరగండి సార్, ప్లీజ్.
Forest academy sir, meeting start అయింది సార్.
వెనక్కి చూసుకోండి, వెనక్కి చూసుకోండి.
సిబ్బందికి అడవుల సంరక్షణలో శాస్త్రీయమైన నైపుణ్యాలు, మెలకువలు కలిగించే విధంగా ఆధునిక సదుపాయాలతోటి ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ అకాడమీ శాశ్వత భవనాల నిర్మాణానికి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని అటవీ విద్య అభివృద్ధికి, పరిశోధనకి, పర్యావరణ పరిరక్షణకు, గ్రీన్ కవర్ పెంపుకు దోహదం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే, ఒక 50% మనకు 33% ఫారెస్ట్ కవర్ని చెయ్యాలి కనీసం అని. దాంట్లో 50% ఒక అంబిషియస్ గోల్ తీసుకున్నాం. సో ఆ గోల్ని సాధించడానికి ఈ పరిశోధనలు కానీ, ఎక్కువ మంది సిబ్బంది నైపుణ్యతను పెంచడానికి కానీ ఈ భవనాలు చాలా సహాయపడతాయి. అలాగే ఈ స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ భవిష్యత్తు తరాలకు చాలా ఒక కలుషితం లేని వాతావరణం ఉండాలి, దానికి అందించడంలో కీలక పాత్ర వహిస్తుంది. అలాగే ఈ ప్రాజెక్టుకి సహకరించిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, కేంద్ర అటవీ శాఖ మంత్రి శ్రీ భూపేంద్ర యాదవ్ గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, సహకరి మా ప్రత్యేక కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటాను. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి శ్రీమతి శాంతిప్రియ పాండే గారికి, రాహుల్ పాండే గారికి, శ్రీ రాజేంద్ర ప్రసాద్ ఖజూరియా గారికి, అలాగే బిఎన్ఎల్ మూర్తి ఐఎఫ్ఎస్ గారికి, విజయ్ కుమార్ గారికి, మిగతా అటవీ శాఖ ఉన్నతాధికారులందరికీ కూడా ప్రత్యేకమైన నా నమస్కారాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ముఖ్యంగా రాహుల్ పాండే గారికి మీరు ప్రత్యేకించి దీని ఇనిషియేటివ్ తీసుకుని ఇది సాధించే దిశగా మీరు ముందుకు నడిపించి ప్రత్యేకించి మీకు నా అభినందనలు తెలియజేస్తాను. అలాగే ముందు నుంచి ఈ మూడు కార్యక్రమాలు మూడవ ప్రోగ్రాంగా పాల్గొనే దాంట్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, కందుల దుర్గేష్ గారికి, సినిమాటోగ్రఫీ అండ్ కల్చరల్ మినిస్టర్, అలాగే మేడం పురంధేశ్వరి గారికి, సోము వీర్రాజు గారికి, శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, బీరంకి బుచ్చయ్య చౌదరి గారికి, శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, ముప్పాడి వెంకటేశ్వర గారికి, అలాగే చిరంజీవి బాలరాజు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీమతి పి ప్రశాంత్ గారికి, అలాగే నరసింహ కిషోర్ గారికి, చిన్నరాముడు గారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. అలాగే మిగతా ఉన్నతాధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై భారత్.